అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మే మాసం ఇరవై నాలుగవ తేదీ శనివారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు విన్నపం శ్రీ అమ్మవారి ఆశస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు శ్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దనా నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడ తులారాసు వారికి శుభకాలం అనే చెప్పవచ్చు చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు వృత్తి ఉద్యోగ వ్యాపారంలో కలిసి వస్తుంది సానుకూల ఫలితాలు లభిస్తాయి బంధుమిత్రుల సహకారంతో ఆటంకాలను అధిగమిస్తారు ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు యొక్క ప్రతిభ పనితీరుకు అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి సాహసోపేతమైన నిర్ణయాలతో గొప్ప విజయాలను సాధిస్తారు కీర్తిని గడిస్తారు అధికారులతో ఆచితూచి వ్యవహరిస్తారు కీలక విషయాలలో జాగ్రత్త అవసరం అనవసరమైనటువంటి ఖర్చులు జరగకుండా చూసుకుంటారు ఆత్మవిశ్వాసంతో విజయాన్ని సాధిస్తారు ఓర్పు సహనంతో ముందుకు సాగుతారు మానసికంగా దృఢంగా ఉంటారు అనుకున్న దాన్ని సాధిస్తారు అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చవద్దు ఎవరితోనూ వాదోపవాదాలు చేయవద్దు ఎన్ని ఇబ్బందులు ఎదురైనా తట్టుకుని ముందుకు సాగుతారు ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం ప్రతి చిన్న విషయాన్ని లోతుగా చూడవద్దు మనశ్శాంతి తగ్గకుండా చూసుకుంటారు ప్రయాణాలలో జాగ్రత్త అవసరం కుటుంబ సభ్యుల సలహాలతో విజయాలను సాధిస్తారు ధనలాభం ఏర్పడుతుంది మన శాంతి లిస్తుంది అదృష్టయోగం ఏర్పడుతుంది వ్యాపారంలో కలిసి వస్తుంది విశేషమైనటువంటి శుభ ఫలితాలు అందిన మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది బంధువుల సహకారంతో ఒక పనిని పూర్తి చేస్తారు ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగి పనులు పూర్తి చేస్తారు ఒక విషయంలో సమయానుకూలంగా స్పందించి ప్రశంసలు అందుకుంటారు బంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటారు మంచి భవిష్యత్తును సాధించడానికి ఇది సరైనటువంటి సమయం అనేది చెప్పవచ్చు ఈ సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు అదేవిధంగా ఆటంకాలను అధిగమిస్తారు కుటుంబ సభ్యులతో శుభవార్తలను పంచుకుంటారు శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు అదృష్టం వరిస్తుంది మనోబలంతో ముందుకు సాగి బంగార భవిష్యత్తుకు బాటలు వేస్తారు ఆర్థికంగా ఎదుగుతారు గొప్ప పనులు చేపడుతారు మీరు అనుకున్నది సిద్ధిస్తుంది స్వస్థాన ప్రాప్తి కలదు కీలక నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్త వహిస్తారు తోటి వారికి ఉపయోగపడే కార్యక్రమాలను చేపడు కీలక వ్యవహారాలలో శ్రద్ధగా పనిచేస్తారు ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు పెద్దల సలహాలు మేలు చేస్తాయి భక్తి శ్రద్ధలతో ముందుకు సాగితే లక్ష్యం నెరవేరుతుంది కీర్తి లభిస్తుంది సంకల్పాలు సిద్ధిస్తాయి అధికారులతో అప్రమత్తంగా ఉంటారు ముఖ్యమైనటువంటి విషయాలలో బాగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు అనారోగ్య సమస్యలు తొలగిన కొందరు ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది వాద ప్రతివాద జోలికి పోకుండా ఉండటం చాలా మంచి శారీరక శ్రమ తగ్గుతుంది ఆశించినటువంటి ఫలితాలు ఆనందంగా పనిచేస్తారు ఆరోగ్యం సహకరిస్తుంది శాంతి చేకూరుతుంది మిశ్రమ ఫలితాలు సిద్ధిస్తాయి పనులు ప్రారంభిస్తారు శుభ అందుకుంటారు ఆశించినటువంటి ఫలితాలు వెలుపడిన సందర్భోచితమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు ఆర్థికంగా పర్వాలేదనిపిస్తుంది చేపట్టినటువంటి పనిలో కొన్ని సమస్యలు తొలగిన ఒత్తిడి తగ్గుతుంది పట్టుదలతో పనులు పూర్తి చేస్తారు ఆ మించి ఖర్చులు ఏర్పడవచ్చు జాగ్రత్త వహించాలి ఆచితూచి భవిష్యత్తు లాభదాయకంగా ఉంటుంది రంగాలలో అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు కుటుంబ సభ్యులతో సంతోషకరమైనటువంటి సమయాన్ని గడుపుతారు కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాలలో పురోగతిని సాధిస్తారు సమాజంలో తోటి ఉపయోగపడే పనులు చేపడుతారు ఇతరులకు ఆదర్శంగా నిలుస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు ఆర్థిక లాభం ఏర్పడుతుంది ధర్మసిద్ధి ఏర్పడుతుంది స్వస్థాన ప్రాప్తి కలదు వృత్తి వ్యాపారంలో మీ యొక్క అంచనాలు నిరుద్యోగులకు నూతన ఉద్యోగ ప్రాప్తి ఏర్పడుతుంది మానసికంగా దృఢంగా ఉంటారు అనుకున్న దాన్ని సాధిస్తారు ఆశాజనకంగా ముందుకు సాగుతారు నూతన వాహనాన్ని కొనుగోలు చేస్తారు మిత్రులను కలుసుకొని ఆనందంగా గడుపుతారు నూతన కార్యక్రమాలకు శ్రీకారం చూడు నిరుద్యోగులకు ఇంటర్వ్యూ కార్యక్రమాలలో విజయాన్ని సాధిస్తారు వృత్తి వ్యాపారం అవసరానికి సన్నిహితుల సహాయం లభిస్తుంది జీవిత భాగస్వామితో వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు దూరపు బంధువుల నుంచి శుభవార్తలు అందిన నిరుద్యోగులకు అధికారుల అనుగ్రహం ఏర్పడుతుంది ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు వ్యాపార విస్తరణకు కుటుంబ కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు అందిన ఉద్యోగాలలో అధికారులతో అప్రమత్తంగా వ్యవహరిస్తారు ఆలోచించి వాయిదా వేయకుండా జాగ్రత్త వృత్తి వ్యాపారంలో ఆశించిన విధంగా ముందుకు సాగుతారు నూతన కార్యక్రమాలకు శ్రీకారం చూడుతారు సోదరులతో వివాదాలను పరిష్కరిస్తారు ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది చిన్ననాటి మిత్రులతో అనుకూలంగా ఏర్పడుతుంది ఆకస్మిక ప్రయాణాలు లాభసాటిగా సాగున చేపట్టినటువంటి వ్యవహారాలలో ఏర్పడినటువంటి అవరోధాలను అధిగమిస్తారు పెట్టుబడులు అందిన వివాదాలకు దూరంగా ఉంటారు భావోద్వేగాలను అదుపులో ఉంచుకుంటారు చిన్ననాటి మిత్రులతో కష్ట సుఖాలను పంచుకుంటారు మానసికంగా దృఢంగా ఉంటారు అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థానం ప్రాప్తి కలదు సమాజంలో కీర్తిని గడిస్తారు తులారాశి వారికి విష్ణు ఆరాధన శుభప్రదం అనుకూలమై శుభ ఫలితాల కొరకు పశుపక్షాధులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరు